హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పూరి తయారు చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్కి. పూరి అంటే నాకు చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా ఈ పూరి అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ కోసం అని చెప్పేసి పూరిని తయారు చేసుకుంటున్నాను. పూరి చూడండి మంచి బాగా పొంగుతుంది కదా. పూరిలోకి మంచి కర్రీ కూడా ఉంటే టేస్ట్ అదిరిపోతుంది కదా. నేను ఈరోజు మీకు పూరి కర్రీ ఎలా తయారు చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చేస్తారు కదండి. నేను చేసినట్టు కింద చేసుకుంటే కనుక మీకు బయట హోటల్లో పూరి కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పచ్చెనగపప్పును వేసుకుని వేయించుకోవాలండి. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా మినపగుళ్ళని వేసుకుంటున్నానండి. మీ దగ్గర మినపప్పు ఉంటే మినపప్పు వేసుకోండి, నేనైతే గుళ్ళు వేసుకున్నాను. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ అంతా కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీని వేసుకున్నాను. నేను కప్పు బఠానీని నైట్ అంతా నానబెట్టుకుని ఉడికించేసుకున్నానండి. వీటిని కప్పు బఠానీ వేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుంటున్నాను. వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. క్యారెట్, ఆనియన్స్ మొత్తం అన్నీ కూడా బాగా ఉడికేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నానండి. 1 స్పూను ఆవాలని కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకుని ఇవి కాస్త కుక్ అయిన తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కాస్త పసుపు, చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్ని వేసుకుని దీన్ని బాగా మరిగించుకోవాలండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒక బౌల్లోకి కర్రీకి కావాల్సిన శనగపిండిని మిక్స్ చేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ శనగపిండిని వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి దీన్ని. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పూరి కర్రీ మీరు ఎలా తయారు చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే నేను చేసింది ఎవరైనా ట్రై చేసినా కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వాటర్ అంతా కూడా మరిగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని కొద్దిగా స్మాష్ చేసుకుని వేసుకున్నానండి. వీటిని వేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండిని దీంట్లో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలండి. ఇలా కుక్ అవుతే సరిపోతుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నా కూడా కర్రీ సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది కదా. వాచ్ చేసినందుకు thank you.